Hi friends, welcome to my channel Sochi. నేను మీ లంక రామకృష్ణ. ఈరోజు మనం దుర్గమ్మ వారి యొక్క 9 రూపాయల ఒక రూపం తెలుసుకుందాం. నవరాత్రుల సమయంలో అమ్మవారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకరించి పూజిస్తారు. అలా మొదటి రోజు శైలపుత్రి అమ్మవారి మొదటి రోజు పూజించే రూపం. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. కాబట్టి శైలపుత్రి అంటే పర్వతం యొక్క కుమార్తె. అమ్మవారి వాహనం నంది ఎద్దుని స్వారీ చేస్తుంది అండి. అమ్మవారి ఆయుధాలు: కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం. అమ్మవారి తలపై చంద్రవంక ఉంటుంది. పేరులోనే కాక వాహనం, ఆయుధంతో సహా సాక్షాత్తు పార్వతీదేవి అవతారమే శైలపుత్రి దుర్గా. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఎలా పార్వతీదేవిగా వచ్చింది? కాబట్టి నవరాత్రిలో మొదటి రోజు శైలపుత్రిని ఆరాధిస్తారు. శైలపుత్రి పూజించే ఈ రోజున తెల్ల రంగుని ధరించడం ద్వారా భక్తులు శాంతి మరియు మానసిక స్వస్థతను పొందుతారని. స్నేహితులు, ఈరోజు పసుపు లేదా తెలుపు రంగు దుస్తులు ధరించి ఆలయానికి వెళ్ళండి. Please friends, like, subscribe, share my video.